Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, 50 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in 22nd day. Let's go to the prayer. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన గొప్ప దేవేశయ్య, నీకు మహిమ ఘనత స్తుతి స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభా. కృప సంపూర్ణ కృప కలిగిన గొప్ప దేవుడు నా తండ్రి, నీ ఆత్మతో మమ్మల్ని అందరినీ నడిపించి వాడుకోమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఓకే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటువంటి అలవాటు మనకు ఉండాలి. ఎందుకంటే మనం ఎదుగుతున్న కొద్దీ తల్లిదండ్రుల పట్ల, అదేవిధంగా పెద్దల పట్ల, దేవుని పట్ల, ఈ మూడు విషయాలు అంటే ఈ ముగ్గురు పట్ల కూడా భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు అంటే గౌరవం కలిగి ఉండటం, విధేయత కలిగి ఉండటం అనమాట. గౌరవంగా వారితో మాట్లాడడం, వారు చెప్పిన మాటకి విధేయత కలిగి ఉండటం. సో లోకంలో తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల ఏ విధంగా అయితే గౌరవం కలిగి ఉంటామో, ఏ విధంగా అయితే విధేయత కలిగి ఉంటామో, అదే విధంగా దేవుడి పట్ల కూడా గౌరవం కలిగి ఉండాలా, విధేయత కలిగి ఉండాలి. అంటే ఆయన మాట వినేవారుగా, ఆయన నామానికి మహిమ తీసుకొచ్చిన వారుగా ఉండాలి. ఎందుకంటే మనము దేవుణ్ణి నమ్ముతున్నాము అంటే దేవుని వల్ల మనం ఎంత ఉపయోగం పొందుకుంటున్నామో, దేవుని వల్ల మనం ఎంత సంతోషం పొందుకుంటున్నామో, దేవుని వల్ల మనం ఎంత ఆదరణ పొందుకుంటున్నామో, దేవుడి వల్ల మనం ఎన్ని కార్యాలు మనం పొందుకుంటున్నప్పుడు మన వల్ల కూడా ఆయనకి ఎంతో కొంత గౌరవం వెళ్ళాలి, మన వల్ల ఆయనకి ఎంతో కొంత మహిమ వెళ్ళాలి, ఘనత వెళ్ళాలి. వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మన ద్వారా దేవుని నామానికి మహిమ వచ్చేటట్లుగా, దేవుని నామానికి ఘనత వచ్చేటట్లుగా ఉండాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటట్లుగా ఉండాలి. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆ ఆశీర్వాదం కూడా మనకే వస్తుంది. అది మళ్ళీ దేవునికి ఏం కాదు. దేవుని యందు భయభక్తులు ఎందుకంటే మనం పెద్దల్ని బాగా గౌరవించామనుకోండి, తల్లిదండ్రుల మాట విని తల్లిదండ్రులు గౌరవించేవారుగా ఉన్నామనుకోండి, ఫ్యూచర్లో మనకి ఏదన్నా కొనమన్న వెంటనే నిజంగా బ్రతిమలాడించుకోకుండా, అవును నా ఎప్పుడు కూడా చెప్పిన మాట వింటారు కదా, చెప్పిన మాట చేస్తారు కదా, మా పట్ల విధేయత కలిగి ఉంటారు కదా అని చెప్పిన మాట, వాళ్ళు చెప్పిన మాట మనం విని వాళ్ళ పట్ల మనం విధేయత కలిగి ఉంటే ఖచ్చితంగా ఏదైనా కొనమన్నప్పుడు ఆలోచించకుండా కొంటారు. అలా కాకుండా వారి మాటకి రెస్పెక్ట్ లేకుండా, విధేయత లేకుండా, గౌరవం లేకుండా మాట్లాడమనుకోండి, ఏదన్నా కావాలన్నప్పుడు వారు మనకి ఏది కొనరు, పైగా తిడతారు. ఎప్పుడు నేను చెప్పిన మాట నువ్వు విన్నావు, ఎప్పుడు నా మాటకి నువ్వు విలువ ఇచ్చావు, ఇప్పుడు నా మాటకు విలువ ఇవ్వకుండా నేను చెప్పిన మాట వినకుండా ఇప్పుడు నువ్వు ఏదైనా కొనమంటే నేను ఎందుకు కొనాలనే క్వశ్చన్ రైజ్ చేస్తారు వాళ్ళు. అదేవిధంగా దేవుని పట్ల గౌరవం కలిగి ఉంటే మనము చేసిన ప్రార్థనకి వెంటనే ఆయన దేవుడు ఉత్తరమిస్తారు, వెంటనే ఆయన జవాబిస్తారు మనకి. అదేవిధంగా గౌరవం కలిగి ఉండి, విధేయత కలిగి ఉండి ఆయనకు మహిమ తీసుకొచ్చే వారిగా ఉంటే కార్యాలు కూడా మన జీవితాల్లో ఆయన చేస్తారు. అయితే దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటే ఏం జరుగుతుంది అంటే కీర్తనలు 33 సంకీర్తన 19వ చరణం.
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి ఆయన కృప కొరకు కనిపెట్టువారి కొరకు నిలిచి, కనిపెట్టువారి మీద నిలిచి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో ఎల్లప్పుడూ కూడా దేవుడు మనల్ని చూస్తూ ఉంటాడంట. ఆయన కనుదృష్టి మనపైన ఉంటుంది. అంటే ఎందుకు ఆయన కనుదృష్టి మనపైన ఉంటుంది అంటే, ఈయన కనుదృష్టి మనపైన ఉండటం వల్ల ఏంటి లాభము అంటే, ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో ఆయన కనుదృష్టి ఉండటం వల్ల ప్రమాదాల నుంచి తప్పించబడతాం, ఆపదల నుంచి తప్పించబడతాం, అపవాది యొక్క క్రియల నుంచి కూడా మనము తప్పించబడతాం, అనేకమైనటువంటి విపత్తుల నుంచి కూడా తప్పించబడే వారు ఉంటాం. ఎల్లప్పుడూ కూడా ఆయన మనం చూస్తున్నాడు. చూడండి, చిన్నపిల్లోడిని మనం నడిపిస్తూ ఉన్నప్పుడు, లేదంటే చిన్నపిల్లోడు ఎక్కడైనా ఆడుకుంటూ ఉన్నప్పుడు, మనము ఎంత దూరం ఉన్నా ఎక్కడున్నా కూడా ఆ చిన్నపిల్లని ఆడించడానికి తీసుకుని వెళ్ళినప్పుడు వదిలేసిన, రోడ్డు మీద వదిలేసిన, పార్కులో వదిలి, ఎక్కడ వదిలేసినా కూడా మనకు దృష్టి ఎక్కడ పడిపోతాడేమో అన్న భయంతో మనకు దృష్టి ఆ బిడ్డల మీద ఉంటుంది. అలాగే ఎప్పుడైతే దేవుడి యందు మనం భయభక్తులు కలిగి ఉంటామో, ఎక్కడ మనం పడిపోతామో, ఎక్కడ అపవాది క్రియలు మన మీద పనిచేస్తాయో, ఎక్కడ అపవాది మనల్ని వేధిస్తాడో, బాధ పెడతాడో అని ఎల్లప్పుడూ కూడా దేవుని కనుదృష్టి మన మీద ఉంటుంది. దేవుని కనుదృష్టి మన మీద ఉండటం వల్ల లోకంలో పడకుండా, పాపంలో పడకుండా, అపవాది క్రియలు మన మీద పనిచేయకుండా, లేదంటే శోధనలో పడకుండా దేవుని కనుదృష్టి మన మీద ఉండి ఎల్లప్పుడూ కూడా ఆయన మనల్ని కాపాడేవాడుగా ఉంటాడంట. హల్లెలూయా. రెండోది, దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండటం వలన ఆయన యొక్క దేవదూత మనకి కావలిగా ఉంటుందంట. కీర్తన 34వ సంకీర్తన 7వ చరణంలో ఉంటుంది. అంటే దేవుని యొక్క దేవదూత మన చుట్టూ కూడా కావలిగా ఉంటుంది. ఎలాంటి ప్రమాదాలు వచ్చినా, ఎలాంటి వారు ఎదురైనా వారందరి నుంచి కూడా మనల్ని విడిపించడానికి, మనల్ని తప్పించడానికి మనకి కాపలాగా. ఎందుకంటే మనం ఎక్కడికన్నా వెళ్తూ ఉన్నప్పుడు జత తీసుకుని వెళ్తూ ఉంటాం, ఎవరో కొన్ని తోడు తీసుకుని వెళ్తూ ఉంటాం. ఎందుకని? భయం అనిపించో, లేదు అంటే కనుక కొంచెం ధైర్యంగా ఉంటారనో అని. అలాగే ఎప్పుడైతే మనం దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటామో ఎల్లప్పుడూ ధైర్యంగా దేవుని యొక్క దేవదూతలు మనకు పెడతారు, కావలిగా కాపలుగా పెడతారు. అంటే అనేక ప్రమాదాల నుంచి తప్పించబడటానికి కూడా ఈ యొక్క దేవదూతలు మన చుట్టూరా కావలి ఉండటం వల్ల అనేక ప్రమాదాల నుంచి కూడా మనము తప్పించబడేవారుగా ఉంటాం. అందుకనే దేవుడికి గౌరవించేవారుగా ఉండాలి, దేవుని యొక్క మాటల పట్ల విధేయత కలిగి ఉండేవారుగా ఉండాలి. కీర్తనలు 145వ సంకీర్తన 19వ చరణంలో అయితే ఒక మాట రాసి ఉంటుంది, మన కోరిక నెరవేర్చబడుతుందంట. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఏ కోరిక అయితే మనం కలిగి ఉంటామో, ఏ వాంఛ అయితే కలిగి ఉంటామో, ఎలాంటి డిజైర్ అయితే కలిగి ఉంటామో ఆ కోరికను దేవుడు నెరవేరుస్తాడంట. అందుకనే దేవుడు యందు భయభక్తులు కలిగి ఉండేవారుగా ఉండాలి, ఆయనకి విధేయత తీసుకొచ్చేవారుగా, ఆయన గౌరవించేవారుగా మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.